గుడ్ మార్నింగ్ స్వీట్ హార్ట్ గుడ్ మార్నింగ్ మామ్ డిడ్ యూ స్లీప్ వెల్ బాగా నిద్రపోయావా ఎస్ ఐ డైట్ వాట్స్ బ్రేక్ఫాస్ట్ ఫర్ అవును పడుకున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేశావు వీ హ్యాన్ కేక్స్ అండ్ ఫ్రూట్స్ డూ యూ లైక్ ఇట్ మాకు పాన్ కేక్స్ ఫ్రూట్స్ ఉన్నాయి నీకు ఇష్టమా ఎస్ ఐ లవ్ పాన్ కేక్స్ అవును నాకు పాన్ కేక్స్ అంటే ఇష్టం ఈ టప్ సో యూ హ్యావ్ ఎనర్జీ ఫర్ స్కూల్ మీకు స్కూల్లో ఎనర్జీగా ఉండాలంటే బాగా తిను ఓకే మా వాట్స్ షుడ్ హై వే టుడే సరే మమ్మీ ఏం డ్రెస్ వేసుకోవాలో హౌ అబౌట్ యువర్ బ్లూ షర్ట్ అండ్ జీన్స్ నీ బ్లూ షర్ట్ జీన్స్ వేసుకో ఓకే వేర్ ఆర్ మై సాక్స్ నా సాక్స్ ఎక్కడున్నాయి ఉన్నాయి దేర్ ఆర్ ఇన్ అవర్ డ్రాయర్ నీ అల్మరాలో ఉన్నాయి ఫౌండ్ దెమ్ ఉన్నాయి వాట్స్ ద వెదర్ లైక్ వాతావరణం ఎలా ఉంది ఇట్స్ అన్నీ ఎండగా ఉంది ఓకే డూ ఐ నీడ్ మై హ్యాట్ సరే హ్యాట్ తీసుకెళ్ళాలా ఐ ప్యాక్డ్ యువర్ లంచ్ నీ లంచ్ ప్రిపేర్ చేశాను థ్యాంక్ యూ మామ్ డోంట్ ఫైగట్ యువర్ వాటర్ బాటిల్ నీ వాటర్ బాటిల్ మర్చిపోవద్దు ఓకే ఓ ఎస్ థ్యాంక్ యూ ఫర్ రిమైండింగ్ గుర్తు చేసినందుకు థ్యాంక్స్ అని చెప్పడం ఆర్ ఎక్సైటెడ్ అబౌట్ యువర్ స్కూల్ స్కూల్ గురించి హ్యాపీగా ఉన్నావు ఎస్ వీ హ్యావ్ ఆర్ట్ క్లాస్ ఐ లవ్ డ్రాయింగ్ నాకు ఆర్ట్ క్లాస్ అంటే ఉంది నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం వాట్ విల్ యూ డ్రా నువ్వేం గీస్తావు మేబీ ఏ రాకెట్ షిప్ నేను రాకెట్ షిప్ గీయచ్చు వావ్ దట్ స్కూల్ రిమెంబర్ టు లిజన్ టు యువర్ హోంవర్క్ బాగుంది హోంవర్క్ గుర్తుపెట్టు ఐ విల్ మామ్ డూ ఐ హ్యావ్ ఎనీ హోమ్వర్క్ టు నైట్ నేను చేస్తాను నైట్కి ఎంత హోంవర్క్ ఎస్ సమ్ రీడింగ్ వి విల్ డూ ఇట్ టుగెదర్ చదివించడం కూడా నేను దగ్గరుండి చదివిస్తాను అని చెప్పడానికి ఓకే విల్ యూ పికప్ మీ అప్ టుడే నేను పికప్ చేసుకుంటావా ఎస్ ఐ విల్ బి దే త్రీ ఓ క్లాక్ నేను త్రీ ఓ క్లాక్కి అక్కడ ఉంటాను గ్రేట్ ఐ క్యాన్ వీ గో టు ద పార్క్ ఆఫ్టర్ స్కూల్ స్కూల్ అయిపోయాక పార్క్కి వెళ్దాం షూర్ ఇఫ్ యూ ఫినిష్ యువర్ హోమ్వర్క్ నువ్వు హోంవర్క్ కంప్లీట్ చేస్తా ఐ విల్ నేను ప్రామిస్గా